మహిళల గౌరవం అనేది ఏ మతానికి చెందదు, ఏ పార్టీకి చెందదు, అది మనిషితనానికి చెందినది. ఆ గౌరవాన్ని కాపాడాలని సమాజం, చట్టాలు ఉన్నా శూన్యమే. ఒక ముస్లిం మహిళా డాక్టర్ ముఖంపై ఉన్న హిజాబ్ను తొలగించే ప్రయత్నం అనేది మహిళల గౌరవానికి, వ్యక్తిగత స్వేచ్ఛకు, రాజ్యాంగ విలువలకు జరిగిన బహిరంగ అవమానం. మీ ఇంట్లో ఉన్న మీ తల్లి, మీ అక్క, మీ చెల్లి లేదా మీ కూతురు వందల మంది ఉన్న వేదికపై ఒక అధికారం ఉన్న వ్యక్తి ఆమె దుస్తులపై చేయి వేస్తే, ఆమె తల వంచుకుంటే, ఆమె కళ్ళలో నీరు తిరిగితే మీ గుండె తట్టుకోగలదా? కానీ అదే ఈ దేశంలో జరిగింది. ఆ మహిళ ఆ క్షణంలో ఏమనుకుని ఉంటుంది? నేను డాక్టర్ని, నేను చదువుకున్నాను, నేను సేవ చేయడానికి వచ్చాను, అయినా నా గౌరవం రక్షణ లేకుండా పోయింది అని ఆమె గుండె అడిగి ఉంటుంది కదా. ఈ సంఘటన తర్వాత దేశవ్యాప్తంగా మహిళలు భయపడ్డారు, మనకు ఇలానే జరిగితే మన గౌరవం కూడా ఇంత చౌకగా మారుతుందా అని. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదిహేను సోమవారం పాట్నాలో ఒక ప్రభుత్వ కార్యక్రమంలో బీహార్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక మహిళా డాక్టర్ ధరించినటువంటి హిజాబ్ను తన చేతులతో తొలగించే ప్రయత్నం చేశాడు. బీహార్ ప్రభుత్వం పన్నెండు వందల ఎనభై మూడు మంది ఆయుష్, ఆయుర్వేద, హోమియోపతి, యునాని కొత్త నియుక్తులకి నియామక పత్రాల పంపిణీ కార్యక్రమం నిర్వహించింది. ఈ సందర్భంగా ఒక మైనారిటీ మహిళా డాక్టర్ హిజాబ్ను నితీష్ కుమార్ లాగిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇప్పుడు నేను రాజ్యాంగాన్ని అడుగుతున్నాను, ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ మత స్వేచ్ఛ హక్కు అయితే తన విశ్వాసాన్ని గౌరవించుకునే హక్కు ఆ వేదికపై ఎందుకు చింపివేయబడిందని?